ఇంద్రజిత్తు లక్ష్మణుడి చేతిలో యుద్ధం చేసి చేసి మరణించాడు అనేటటువంటి ఆ వార్త విన్నటువంటి రావణాసురుడు అలా పడిపోయాడు, కిందనే మూర్ఛిల్లిపోయాడు. కాసేపటికి లేచాడు. లేచిన తర్వాత ఆ ఆగ్రహాన్ని తట్టుకోలేక యోధాను యోధులైనటువంటి ఆ రాక్షస వీరులందరినీ కూడా సమాయత్తపరిచి సకల సైన్యాల్ని కూడా ఒక్కసారిగా యుద్ధరంగానికి కదిలి విజయమో వీర స్వర్గమో అన్నట్టుగా ఆ వానర మోకలన్నింటినీ కూడా చీల్చి చెండడమే కాకుండా రామలక్ష్మణుని కూడా మట్టు పెట్టండి అనేటటువంటి ఆజ్ఞలు జారీ చేసి పంపించాడు. పర్వతాకారులైనటువంటి రాక్షస యోధులందరూ కూడా చతురంగ బలాలతో సమరాంగణానికి వచ్చారు. గొప్ప యుద్ధం జరుగుతూ ఉందండి. జరుగుతూ ఉండగా ఈ వానర్లు మహాయోధులైనప్పటికీ కూడా, అంకిత భావంతో యుద్ధం చేస్తున్నప్పటికీ కూడా, ఆ పర్వతాకారులైనటువంటి ఆ జయేచ్ఛతో యుద్ధం చేస్తున్నటువంటి ఆ రాక్షస వీరుల ముందు తట్టుకోలేకపోతూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ లేని పరాక్రమాన్ని ఆ రోజున ప్రదర్శిస్తూ అందరినీ కూడా ఓడించేస్తూ, పరిగెత్తించేస్తూ, వధించేస్తూ ఆ విధంగా చేస్తూ ఉన్నారు. మహాయోధానుయోధులైనటువంటి వానర వీరులు కూడా ఏమీ చేయలేక ఆ రోజు అలా పడిపోతూ ఉన్నారు, సొమసిల్లిపోతూ ఉన్నారు, మూర్ఛిల్లిపోతూ ఉన్నారు. కొంతమంది వానరులు శ్రీరాముని వద్దకు పరిగెత్తుకుని వెళ్ళారు. రామచంద్ర, వాళ్ళు చేసేటటువంటి యుద్ధం ఉందే అద్భుతం, అద్వితీయం. ఒక్క నువ్వు మాత్రమే యుద్ధం చేసి ఆదుకొనాలి ఈ వానర సైన్యాన్ని, లేకపోతే ఎవరు కూడా నిలబడలేకపోతున్నారు ఆ సమరాంగణంలో అని కొంతమంది వానర ప్రముఖులే విచ్చేసి చెప్పారు. రాముడు బయలుదేరాడు కోదండంతో. బయలుదేరిన తర్వాత మీరు ఇంతవరకు కూడా గొప్ప యుద్ధాన్ని చేసి ఉన్నారు కాబట్టి, ఆలసి ఉన్నారు కాబట్టి మీరు విశ్రాంతి గైకొనండి అన్నాడు. అని రాముడు తన ధనస్సుని చేపట్టి ఇక యుద్ధం చేస్తున్నాడండి. ఎంత వైభవోపేతంగా జరుగుతుందంటే ఆ యుద్ధం, ఇతడు రాముడే చేస్తున్నాడా అన్నంతగా, రాముడు యొక్క ఆకారం కనిపించనంతగా, ఆ ధనస్సు కూడా మండలాకారంలో వ్యాపిస్తున్నట్టుగా, ఒక కొరివితో తిప్పుతున్నట్టుగా, ఒక చక్రమే ఆడుతున్నట్టుగా, రాముడి యొక్క ఆకారం కనిపించనంతగా ఆ ధనస్సు మాత్రం ఆ మండలాకృతిలో తిరుగుతూ సకల సైన్యాల్ని కూడా తొదముట్టించేస్తూ ఉన్నాడు అవక్ర పరాక్రమవంతుడైనటువంటి శ్రీరాముడు.
ఇక ఆ తర్వాత గాంధర్వాస్త్రాన్ని కూడా ప్రయోగించాడేమో. ఇప్పుడు ఆ రాక్షసులకి అక్కడ రాముడు కనిపిస్తున్నాడు, ఇక్కడ రాముడు కనిపిస్తున్నాడు, నాతో రాముడు యుద్ధం చేస్తున్నాడు, అతడితో యుద్ధం చేస్తున్నాడు అనేటటువంటి ఆ వ్యామోహంలో యుద్ధం చేస్తూ అలా మరణిస్తూనే ఉన్నారు. చివరికి రాముడి యొక్క వేళ యుద్ధం చూసినట్టయితే అద్భుతం, అద్వితీయం అని చెప్పి ఆకాశ మార్గంలో ఉండి అంతరిక్షంలో ఉండి చూస్తున్నటువంటి ఆ దేవతలు, గంధర్వులు, ఋషులు, సాధ్యులు, సిద్ధులు, యక్షులు, కిన్నెరులు అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇక ఈ వానర వీరులందరూ కూడా అలా నిశ్చేష్టులైపోయి ఆనంద ఆశ్చర్యాలతో చూస్తూ ఉన్నారు. ఇక రాక్షసులు ఎలా పడిపోతూ ఉన్నారంటే ఇక పీనుగుల పెంట కింద అయిపోతూ ఉంది ఆ రణరంగం అంతా కూడా. ఏరులై సముద్రంలో మరొక నది, రక్తపు నది ప్రవహిస్తున్నదా అన్నట్టుగా ఉంది. ఆ రాక్షస వీరుల యొక్క కళేబరాల నుంచి వెలువడుతున్నటువంటి ఆ రక్తధారలు ఆ విధంగా సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. పర్వతాకారులైనటువంటి ఆ బలిష్ఠులైనటువంటి రాక్షసులు అలా పడిపోతూనే ఉన్నారు. ఆ విధంగానే రథాలు నశించిపోతూ ఉన్నాయి, గుర్రాలు పడిపోతూ ఉన్నాయి, గుర్రాల మీద యుద్ధం చేసేటటువంటి వీరులు వధింపబడుతూ ఉన్నారు. ఇక ఆ ఏనుగుల మీద యుద్ధాలు చేసేటటువంటి వీరులు ఏనుగులతో సహా అలా దొర్లి పడిపోతూ ఉన్నాయి. ఎంత ఆశ్చర్యంగా ఉంది. ఆ విధంగానే ఆ సాయంకాల సమయంలో జరుగుతూ ఉంది ఈ యుద్ధం. కేవలం గంటన్నర సమయంలో శ్రీరాముడు ఒక్కడే 18,000 బలిష్ఠులైనటువంటి ఏనుగులతో కూడినటువంటి ఆ రథికుల్ని, ఆ ఏనుగులతో కూడుకున్నటువంటి గజదళాన్ని సంహరించేశాడు. వాయువేగ మనోవేగంతో నడిచేటటువంటి ఆ 10,000 రథాల్ని, రథం మీద ఉండేటటువంటి రథికుల్ని సారథులతో సహా గుర్రాలతో సహా చీల్చి చెండాడేశాడు. 10,000 మంది రథాలు. ఇక 14,000 మంది ఆశ్వికులతో కూడినటువంటి అశ్వాలని కూడా కూల్చి పారేశాడు, 14,000 అశ్వాల్ని. ఇక 2 లక్షల మంది కాల్బలాన్ని, పదాతి దళం, ఈటెలతోనూ బళ్ళేలతోనూ ఖడ్గాలతోనూ డాలు ఇవన్నీ ఆ ఆయుధాలతో చేసేటటువంటి పదాతి దళాన్ని 2 లక్షల మంది అలా కూలిపోయారు. ఇక పారిపోతూ ఉన్నారు కొంతమంది రాక్షసులందరూ కూడా లంకానగరానికి, తట్టుకోలేక రాముడి యొక్క పరాక్రమం ముందు. అంతే, కేవలం 90 నిమిషాలలో ఎంతటి గొప్ప యుద్ధంతో రాక్షసుల్ని అందరినీ కూడా పరిమార్చి పరుగులెత్తించేశాడు శ్రీరామచంద్రుడు ఒక్కడే. పైనుంచి ఆ దేవతాగణాలన్నీ కూడా మురిసిపోతూ ముగ్ధులైపోతూ పరవశిస్తూ వాళ్ళు పూల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సుగ్రీవుడు, మైందుడు, ద్వివిదుడు, నలుడు, నీలుడు, హనుమ, జాంబవంతాది ఈ ప్రముఖ వానర యోధులందరూ కూడా నిశ్చేష్టులైపోయి ఆనంద ఆశ్చర్యాలతో చివరికి విభీషణుడు తన మంత్రులతో సహా ఆ శ్రీరాముడి వంక అలా చూస్తూ ఆనంద ఆశ్చర్యాలతో నిశ్చేష్టులై ఉంటే అప్పుడు శ్రీరాముడు అన్నాడండి, ఎంతటి దివ్యాస్త్ర సంపద నాకును ఆ పరమశివునకు మాత్రమే కలవు ఈ లోకములందు అన్నాడండి. మనకి యుద్ధకాండ 94వ సర్గంలో వాల్మీకి రామాయణంలోనే ఉంటుందండి ఇది అని మనవి చేస్తూ, ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే పరమేశ్వరుడు శివకేశవ అభేదం మరొకసారి వాళ్ళిద్దరూ కూడా సమానులే సుమా అనేటటువంటి ఆ రాముడు ఆ భావాన్ని కూడా ఇక్కడ వానర ప్రముఖులతో ఆ విభీషణాది రాక్షస యోధులతో కూడా చెబుతూ ఉన్నాడు. అంచేత శివకేశవ ఇద్దరూ కూడా సమానులే అనేటటువంటి తత్వాన్ని మనం తెలుసుకోవాలి ఏ విధంగా కూడా అని మనవి చేస్తూ.